సంథింగ్ ఉంటాయి. With head injury maximum deaths ఉంటాయి. సో హెడ్ ఇంజరీ డెత్స్ అంటే అవంతా కూడా వీళ్ళు హెల్మెట్ వేసుకున్నారా వేసుకోలేదా అంటే కూడా మనకు అది కరెక్ట్ ఎనాలిసిస్ వస్తుంది
జనరల్గా ఫార్టీ పర్సెంట్ ఉంటుంది sir two wheeler, thirty five to forty general ఎప్పుడైనా కూడా యావరేజ్లో థర్టీ ఫైవ్ టు ఫార్టీ ఉంటుంది.
total టోటల్లో.
మిగతా
సో ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ మీకు టూ వీలర్ డెత్స్ అంటే ఆ ఫార్టీ పర్సెంట్లో ఎన్ని మనం ప్రివెంట్ చేయొచ్చు?
అంతే కదా.
సజ్జనార్ గారు ఉన్నప్పుడు వెళ్ళింది సార్. మరి ఏం లేదు సార్ దానికి రెస్పాన్స్.
ఒకటి ఒకసారి లేట్ వచ్చారు ఎండి.
మళ్ళీ అది రీఇటరేట్ చేయండి, లెటర్ మళ్ళీ రీఇటరేట్ చేయండి.
ముందు రాశారు sir.
MD MD TG
Allapur cross road issues five, complete five sir. బ్రా
ఏది ఎక్కడ ఇది?
అది twenty two sir, twenty two twenty two six one లేదు sir.
Pending అయింది, కంప్లీట్ అయ్యింది.
Allapur cross road sir.
Twenty years.
వెండర్ని ఒకసారి మెసేజ్ చేపిస్తాను సార్.
సార్. మేము నేను కూడా వస్తాను, ఆఫీస్కి వచ్చేసి
షూర్.
ఒక డేట్ డిఎస్పీ గారితో తీసుకోండి.
చేస్తాను.
తీసుకొని అప్పుడు ఆ వెండర్ వాళ్ళని కూడా పిలిపించేసి మరి వాళ్ళు అనుకున్నట్టు ఉన్నదా లేదా అది చెక్ చేయండి.
ఎగ్జాక్ట్.
Okay sir.
ఇప్పుడు ఏదో ఒట్టిగా పెడితే వేస్ట్.
అంతే సార్.
వాళ్ళు ఏ ఏ పర్పస్కి పెడుతున్నారో ఆ పర్పస్ రిజాల్వ్ అయితేనే యూజ్ అవుతుంది. అది ఏమేమి పెండింగ్ ఉంది?
దీంట్లో మనకు దీంట్లో పవర్ మీటర్స్ ఉన్నాయి సార్, ఏఎన్పిఆర్ కెమెరాస్ ఉన్నాయి, సీసీ కెమెరాస్ ఉన్నాయి, సర్వీస్ రోడ్ ఉంది, సర్వీస్ రోడ్ ఇష్యూస్ ఉన్నాయి.
మరి అవి వేయించి
కంక్లూడ్ అవుతాం చేస్తామని చెప్పారు sir. One sixty one double A sir, thirty eight మనం ఐడెంటిఫై చేస్తే లాస్ట్ మీటింగ్లో సిక్స్టీ సిక్స్ రిజాల్వ్ అయితే ఈ మీటింగ్ కల్లా ఫిఫ్టీ నైన్ అయ్యి sir. N H one sixty one number of issues identify twenty four, number of issues resolved in last meeting six, number of issues resolved in this meeting is seven.
అవన్నీ మొత్తం త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ వేసుకుంటూ వస్తున్నారు. ఇక్కడ కూడా ఈ మంత్ లోపల అయిపోతాయి సార్.
ఓకే.
తర్వాత ఈ ఆద్య గ్రాండ్ అక్కడ డిపిఆర్కి ఇచ్చేసాము వియూపీస్, అవి వాళ్ళు సబ్మిట్ చేశారు. ఆర్ఓ ఆఫీస్ అన్ని ప్రాసెస్లో ఉన్నాయి.
ఇప్పుడు పోలీస్ వాళ్ళు అడిగింది పీటీజెడ్ కెమెరా పీటీజెడ్ ఇప్పుడు పెడుతున్నారా?
కెమెరా సార్ అవి పెడుతున్నారు సార్ అన్నీ.
Last time మీరు చెప్తే అది యాక్సెప్ట్ చేశారు.
దీంట్లో అంటే నా నా రిక్వెస్ట్ ఏంటంటే, సో దీంట్లో ఇప్పుడు ట్వంటీ త్రీ డేటా ఒకటి, మళ్ళీ ట్వంటీ ఫోర్ డేటా ఇప్పుడున్న డేటా, ఈ త్రీ ఇయర్స్ డేటాలో. సో దీంట్లో మనకి టూ వీలర్స్ నుంచి ఎన్ని యాక్సిడెంట్స్ అయినాయి, ఇంకా వేరే అంటే మన వెహికల్ని వెహికల్ వైజ్ కూడా ఒకసారి తీయండి. వెహికల్ వైజ్ కూడా టూ వీలర్స్ నుంచి ఎన్ని ఉన్నదా అది డేటా?
ఉంది సార్.
మీరు డిపార్ట్మెంట్ వైజ్ ఒకసారి రైల్వే వాళ్ళకి మాట్లాడండి.
సార్ మీరు
తర్వాత మనం డిపార్ట్మెంట్ వైజ్ అడుగుదాం.
Two zero two six thousand
Sub informer sir.
ఇప్పుడు ఆ డీటెయిల్స్ మొత్తం తీసుకొని డిఎంహెచ్ఓ గారితో కూర్చొని, సో ఎంత పర్సంటేజ్ మనకి ఇయర్ బై ఇయర్ ఈ టూ వీలర్ యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి, సో అది ఒకటి చేసి ఆ టూ వీలర్స్లో ఎన్ని ప్రివెంటబుల్ యాక్సిడెంట్స్, సో ఆ డేటా కరెక్ట్గా ఉంటే ఇంకా కూడా మనం కొద్దిగా పబ్లిసిటీ ఎక్కువ కూడా చేయొచ్చు. సో ఈ ఎన్ఫోర్స్మెంట్కి, హెల్మెట్ ఎన్ఫోర్స్మెంట్ కోసము, సో అది ఒకటి చేయాలా. నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఇప్పుడు బ్లాక్ స్పాట్స్ మనం మోస్ట్లీ అంతా కూడా డిస్కషన్ ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ నుంచి ఆల్రెడీ ఒకసారి మనం మీటింగ్ పెట్టుకొని ఇవి ఇవి బ్లాక్ స్పాట్స్, దీనికి మనం ఏమేమి రెమెడియల్ మెజర్స్ తీసుకోవాలనేసి దాని మీదనే నడుస్తూ ఉంది. సో ఎవ్రీ యాక్షన్ టేకెన్ కొద్ది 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 కొద్దిగా అవుతూ ఉన్నాయి. సో దాని మీదనే ఎక్కువ డిస్కస్ చేస్తూ ఉన్నాం. బట్ ఇప్పుడు కొత్తగా వచ్చిన బ్లాక్ స్పాట్స్, సో ఇప్పుడు కొత్తగా వచ్చిన బ్లాక్ స్పాట్స్ దాని మీద కూడా సమ్ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. సో అది ఒకసారి అనాలిసిస్ చేయండి. సో ఇప్పుడు బ్లాక్ స్పాట్స్ ఏమున్నాయో పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి తీసుకొని, సో ఆ బ్లాక్ స్పాట్స్ అన్నీ కూడా మనం ఇప్పుడు తీసుకున్న రెమెడియల్ యాక్షన్లో కవర్ అవుతున్నాయా లేవా, సో అవి కవర్ అవుతలేవు అంటే కవర్ కానివి కూడా ఏమైనా కొత్తగా ఎమర్జింగ్ ఎమర్జ్ అయిన బ్లాక్ స్పాట్స్ అవి ఉన్నాయంటే సో దాన్ని నెక్స్ట్ మీటింగ్లో వాటి మీద డిస్కషన్ పెట్టచ్చు. సో అవి మీరు బ్లాక్ స్పాట్స్ ఏమైనా ఉంటే అవి ఇప్పుడు తీసుకొని సో దాన్ని నెక్స్ట్ మీటింగ్లో పెట్టండి. సో దానికి కూడా మనం ఏం రెమెడియల్ మెజర్స్ తీసుకోవాలనేసి కూడా చేయొచ్చు.